ఏడుగురు బెత్తబోయి ఎప్పుడు చేసిండ్రు. అదే సమయంలో భగవంతుడు తెలియని నారాయణమూర్తి అని తెలియని వాళ్లకు గంగ వేడికొచ్చి ఆ గంగ లోపల కోటి బండారు కొట్టి మరి ఆ గుమ్మెంత శంకు తయారు చేసిండు భగవంతుడు. ఆ శంకును మాత్రం లోపల వేసిండు. ఎప్పటి వరకు దేవుడు బయటికి వరుగుతున్నాడు, బయటికి గుంజుతా ఉన్నాడు. బయటికి గుంజంగానే మరి లేచేంత శంకు వచ్చింది. ఓ బెత్తబోయిలా
మనం సాప ఎంత పెద్దదేమో పడ్డదని మనం అనుకున్నాం కాదురా.
ఏడుగురం బట్టి పీకిన రాబా, ఒక్కడు ఒక్కడే పీకిందా?
వీడు ఒక్కడే వీకిండు, అలానేమో శంక వచ్చింది.
సరే, అయినా శంకు కూడా పని చేస్తుంది కానీ మనకు.
సరే,
అని ఆ మల్లవరద చేత పట్ట శంకును పట్టుకొని మల్లవరలేసిండు. మల్లవరలేసిన కల్లా భగవంతుడు శూలం తీసుకున్న వారేసిండు. ఇక వీక్కోరి
మళ్ళా వీక్కుండేనా?
మళ్ళీ వీక్కుండే
దారనే
మళ్ళీ ఏమైంది? నీకు చెప్పనే
నువ్వాలరా
ఈ చిన్నోడు
ముఖం
డైరెక్ట్ చూస్తే రాదురా.
డైరెక్ట్ డైరెక్ట్ గుంజరాదురా. వారి ఎన్ని ఉంటాయిరా?
అందరూ అటు పోని అటు పోని చిత్రాన్ని
అత్తలేదురా. ఆర్యే మీరు మొగలు కూడా మీకుంటే అత్తలేదా?
వారి గుంజారా.
అసలు ఏంటి ఏంటి పట్టేది?
మీరు వచ్చి రాయి పట్టురి, నా కాళ్ళు పట్టుకుంటే నేను వచ్చి పీకుతా.
నీ అవ్వ, నీ కాళ్ళు, నీ కాళ్ళు, అబ్బా నీ సోకు,
కట్టెలు.
పెండి పెండి కాదు, పెండి నా డాన్స్ అది.
నీ కాళ్ళు కట్టెలో.
ఏ పట్టరా, ఏ పెట్టబోయినారా?
పట్టవు.
మీరు నా కాళ్ళు పట్టించుకోకపోతే నేను దేవుణ్ణే కాదు. పట్టవు నా కాళ్ళు పట్టను, నా కాళ్ళు మొక్కించుకోకపోతే నేను భగవంతున్నే కాదని బెత్తరాజుల కళ్ళ చూసి ఎప్పటోలే దేవుడు ఏర్పాటు అయ్యాడా. బేటీకి వచ్చేరా దేవుడు అన్నాకుంటేరా అని గుంత మాత్రం గదాసురం మూడు దిక్కలు పెట్టుకొని శూలం వచ్చింది.
ఏంద్రా ఇవాళ మనకి ఇట్లా అయింది?
నీ అవ్వ సాపలు పడాలని మన ఊరైతే ఓసారి శంఖ వస్తుంది, ఓసారి శూలం వస్తుంది. నీ అవ్వ
ఇట్లా మూడు సార్లు వేస్తే మూడు రకాలుగా తయారు చేసిండు భగవంతుడు. ఓసారి జాలిశంబు వస్తుంది, ఓసారి శంఖ వస్తుంది, ఓసారి శూలం వస్తుంది. భగవంతుడి దగ్గర ఉన్న వస్తువులు మొత్తము ఆ నీళ్ళ గుంజల కొద్ది వస్తాయి. అయ్యలారా ఇక గవ్య మీకు దిక్కు, అవి పట్టుకొని ఇక మీ ఇంటికి ఓర్రిగా ఓర్రి.
పట్టుకోను అంటావా?
ఇక నేను ఇక్కడనే ఉంటా, పోరి.
ఏం చేస్తాం మనం అది?
ఏమో చేసుకోపోరి, పెట్టుకోపోర్రా.
ఏమో చేసుకోమన్నావా? అందరూ శూలం పట్టుకొని శంకు పట్టుకొని కదా, శూలం పట్టుకొని కంట పట్టుకొని బయలు ఎల్లిండ్రు అయ్యా ఏడుగురు అన్నదమ్ములు. యాయ్ బయలుదేరిండ్రు ఏడుగురు అన్నదమ్ములు.
వాడవాడాలెళ్ళినారు, వారి మేడాలే అమ్మా, వాడవాడాలెళ్ళినారు. వారి మేడాలే అమ్మా, వాడవాడాలెళ్ళినారు. నడి ఊళ్ళో ఉన్నది రంధ్ర మార్గం ఎప్పుడు వచ్చిందో అచ్చవరకల్లా చిన్న పోయి శ్రీకాంతరాలయ్య తల్లి ఓడగుట్టిన చెల్లి గంగదేవి కూర్చొని ఉన్నది.